Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో మీ ఫ్యామిలీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి అసలు ఈ వ్యక్తి ఏం సాధించాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. గొడవకు వెళ్ళి డబ్బులు సంపాదించాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంట, రివర్స్ డ్రామా ఆడారంటండి. బట్ ఏంటంటే ఆ రివర్స్ డ్రామా పనిచేయలేదు. ఎవరు వాళ్ళు, ఎవరెవరు ఉన్నారు, అసలు ఏంటి రివర్స్ డ్రామా, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వాళ్ళ ఫ్యామిలీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి అసలు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వ్యక్తి ఏం సాధించాలి అనుకుంటున్నారు? రిలాక్స్ చేసేయాలి అనుకుంటున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి సాక్ష్యాలు లేకుండా ఏ గొడవ ఉండదు, ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు అని అనుకుంటున్నారంట. వీళ్ళు ఇలాగే వదిలేస్తే నాలుగు చేతులతో సంపాదించేస్తారు, కీర్తి ప్రతిష్టలు పెరిగిపోతాయి, ఇంకా వీళ్ళ ముందు ఎవరు ఆనరు, వాళ్ళకంటూ ఒక కొత్త ప్రపంచాన్ని వాళ్ళు సృష్టించేసుకుంటారు, ఒక సింహంలాగా బతుకుతారు, ఇంకా వాళ్ళ పరువు తీసేయాలి ఎలాగైనా సరే, వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్లకుండా చేసేయాలి ఏదేమైనా సరే అని చెప్పి అనుకుంటున్నారండి. ఓకేనా? నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాళ్ళు విండోస్ నుంచి వాచ్ చేస్తున్నారు. It's significant, అంటే కిటికీల్లోంచి గోడకు చెవులు ఉంటాయి అంటారు కదా, సో గూఢచారులను పెట్టుకొని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు మల్టిపుల్ వేస్లో. ఇంకా చెప్పండి ఏంజల్స్, మీరు బ్యాలెన్స్ అవ్వడం వాళ్ళకి నచ్చట్లేదంట. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అవ్వడం, ఒక ఎర్త్ ఏంజిల్ లాగా మీ పని అంతా చేసుకోవటం అండ్ మీ వాళ్ళని మీరు ప్రొటెక్ట్ చేయటం, అలాగే మీరు ఏదైతే పని చేస్తున్నారో దానివల్ల మీకు ఒక వెలుగు అనేది రావటం, మీరు చేస్తున్న ప్రతి పంట కూడా 3 పువ్వులు 6 కాయలుగా కాయటం. అంటే మీరు ఏదైనా నేర్చుకుంటున్నా, ఏదైనా పని చేస్తున్నా దాని ద్వారా మీకు లాభం వస్తుంది. మీరు ఎంతైతే టైం పెడుతున్నారో అది మీకు రిటర్న్ వస్తుంది. రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రాఫిట్ వస్తుంది. నేర్చుకుంటున్నారా, దాని ప్రతిఫలాన్ని చూస్తున్నారు. జాబ్ చేస్తున్నారా, జీతం వస్తుంది. బిజినెస్ చేస్తున్నారా, లాభాలు వస్తున్నాయి. సో మీరు ఏం చేసినా సరే అది 3 పువ్వులు 6 కాయలుగా జరుగుతుంది. మీరు అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఇంటా బయట బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి ఈ పర్సన్ చూడలేకపోతున్నారండి. ఈ పర్సన్ ఎవరైతే అనుకున్నారో అతను అనుకుంది జరగదు. ఖచ్చితంగా ఇతను ఏదైతే చేయాలనుకుంటున్నారో అది జరగదు. కన్ఫర్మేషన్, అసలు దారి లేదు, ఏ రకంగా కూడా దారే లేదండి.
జస్టిస్ కన్ఫర్మ్ మీ లైఫ్లో. బయట పర్సన్ గైడ్ చేస్తున్నారంటే ఇంట్లో వాళ్ళకి, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, ఇలా వెళ్ళాలి, ఈ టైంకి ఇక్కడ ఉండాలి, ఈ టైంకి లాక్ చేయాలి, ఈ టైంకి ఐరన్ మోగుద్ది, ఈ టైంకి వీళ్ళు వచ్చి ఇలా మాట్లాడతారు, ఇలా చేయండి, అలా చేయండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం ఒక పర్సన్ చెప్తున్నారు మీ వాళ్ళకి. క్రియేట్ చేయలేరు. ఏదైతే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారో అది క్రియేట్ చేయలేరండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఎవరైతే ఆపాలి అనుకుంటున్నారో వాళ్ళకి మొదలు లేదు. అండ్ వాళ్ళే ఆబ్వియస్లీ మీ దాకా రాకముందే ఒక రకంగా వాళ్ళు ముందుకు వెళ్ళకూడదు అని రిస్ట్రిక్టెడ్ ఏరియాస్లోకి ఎవరన్నా ఎంటర్ అవ్వడానికి ట్రై చేస్తుంటే అక్కడున్న ప్రొటెక్టర్స్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఏదైనా టూరిస్ట్ ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లోకి వెళ్ళకూడదు అని చెప్పి అక్కడక్కడ రెడ్ ఫ్లాగ్స్ కడతారు కదా, వీళ్ళందరికీ కూడా మీ డివైన్ ఎలా కట్టారు మీ చుట్టూ, ఇది రిస్ట్రిక్టెడ్ ఏరియా, మీరు వీళ్ళ జోలికి వెళ్ళకూడదు, మీరు వీళ్ళ జోలికి వెళ్ళి నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి నేను పర్మిషన్ ఇవ్వను, మీరు వెళ్ళకూడదు, పర్మిషన్ లేదు మీకు, మీరు చేయకూడదు నెగిటివ్ ఎనర్జీస్ వీళ్ళ మీద, ఈ వ్యక్తి జీవితంలో పెళ్ళ ఆపడానికి మీకు అర్హత లేదు, అవకాశం లేదు, ఈ మనిషిని మీరు పంపించడానికి ఛాన్స్ లేదు అని మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో మీ చుట్టూ ఒక రెడ్ రిబ్బన్ లాంటిది కట్టేశారు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే దాన్ని దాటడానికి ప్రయత్నిస్తున్నారు ప్రతిసారి. అప్పుడు అక్కడ ప్రొటెక్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు? అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ లేదంటే అక్కడ పోలీసెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళ చేతులతో తన్నులు తింటారు కదా. సో అలాగే మీ జోలికి రావాలని అనుకున్న వాళ్ళు దారిలోనే తన్నులు తింటారు, దారిలోనే ఎగిరి పడతారు, బైక్ మించి పడ్డమో ఇంకోలాగో ఇంకోలాగో ఖచ్చితంగా అయితే ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది. చెడు పని ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో, ఇంకొకరిని బాధ పెట్టేది, ఇంకొకరి జీవితాన్ని తలకిందులు చేసేసే పని, దానికి పర్మిషన్ లేదు అని వాళ్ళకి అర్థమైనప్పుడు, వెళ్ళకూడదు అని సైన్స్ ఇచ్చినప్పుడు, డివైన్ అసలు వెళ్ళకూడదు అని చెప్పి వాళ్ళకి ఆల్రెడీ సైన్స్ ఇస్తూనే ఉన్నారు, వెళ్తే మంచిది కాదు అని. అయినప్పటికీ కూడా పర్మిషన్ లేదు అని కూడా చెప్పినా సరే వినకుండా వెళ్తే వాళ్ళే కింద పడి దానికి ప్రాయశ్చిత్తం వాళ్ళే అనుభవించాల్సి వస్తుంది. వీళ్ళు కూడా అంతే, ఆపడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి పర్మిషన్ లేదండి. సో ఎన్నిసార్లు ప్రయత్నించినా వాళ్ళే ఎగిరి పడతారు తప్ప మీ జోలికి ఎవరు రాలేరు. మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేయాలి అనుకున్న ప్రతి ఒక్కరూ డబ్బులు పోగొట్టుకుంటారు. హోమ్లో ఒక పర్సన్ క్లియర్గా డబ్బులు పోగొట్టుకుంటారు. తను ఎప్పటికీ కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేసి డబ్బులు రూపాయి కూడా సంపాదించలేరు. మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయాలని ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎవరికి కనిపించకుండా, ఎవరైతే బ్యాక్ ఎండ్లో ఎవరికైతే ట్రైనింగ్స్ ఇస్తున్నారో, ఎవరికైతే మాట్లాడుతున్నారో, ఎవరికైతే ప్లాన్స్ చెప్తున్నారో వాళ్ళెవరూ కూడా ఏది క్రియేట్ చేయలేరు. వాళ్ళు సంపాదించాలనుకున్న డబ్బులు సంపాదించకపోగా వాళ్ళ చేతుల్లో ఉన్న డబ్బులు కోల్పోతారు.
ఎస్, క్లియర్గా కోల్పోతారండి. ఎదురు చూస్తూ ఉండడమే వాళ్ళు. ఈ జీవిత కాలంలో వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరండి. దారులు చూస్తూ ఉన్నారంతే, ఎదురు చూస్తూ దారులు చూస్తున్నారంట. ఎలా వాళ్ళు సెటిల్ అయిపోవాలి, మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు ఎలా సెటిల్ అయిపోవాలని దారులు చూస్తున్నారంట, ఎలా సంతకం పెట్టాలి. House is a significant, coins is a significant అండి. అండ్ మీ విషయాల్లో ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళు క్లియర్గా బోర్లా పడతారు. ఇందులో ఫాదర్ ఫిగర్ ఉన్నారు అండ్ డబ్బుల కోసం సిగ్నేచర్స్ చేయాలనుకుంటున్నారంట. సో ఏదైతే డబ్బుల కోసం అగ్రిమెంట్స్ రాస్తున్నారో, ఇంకొకరి జీవితాల్లో సంతకాలు పెట్టాలని అనుకుంటున్నారో, సో వాళ్ళు ఖచ్చితంగా ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ విషయంలో బోర్లా పడతారు. ఒకళ్ళని ఇబ్బంది పెట్టడానికి వెళ్ళి దాంట్లో ఇరుక్కుంటారు. పని జరగకపోగా అది వారి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. డబ్బులు ఎప్పటికీ సాధించలేరు, డబ్బులు ఎప్పటికీ సంపాదించలేరు, వాళ్ళు అనుకుంది ఎప్పటికీ సాధించలేరు. ఈ పర్సన్ మనీ అనేది వస్తాయి అని చెప్పి భ్రమలో ఉన్నారు. ఏదో వర్క్ చేసేస్తున్నారు తెగ. నిజానికి వాళ్ళు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ మనీ వాళ్ళ చేతుల్లో లేవు. వాళ్ళు చూస్తున్నారంతే, వజ్జిగా ఇటుకలు కడుతున్నారంతే, ఎవరో ల్యాండ్లో కడుతున్నారు. ఇది ఎప్పటికైనా సరే వీళ్ళ చేతికి రాదు. ఆ మనిషి తను చేసే పనిలో ఉండిపోయాడే తప్ప ఏం చేస్తున్నారో ఆలోచించుకోవట్లేదు, తన చుట్టూ ఏం జరుగుతుందో ఆలోచించుకోవట్లేదు, చూసుకోవట్లేదు. కనీసం బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి అని అనుకుంటున్నారు అంతే. బ్లైండ్గా జస్టిస్ లేకుండా చేసేయాలి. వాళ్ళకి బ్యాలెన్స్ అవ్వకూడదు, వండుకొని తినడానికి, బిజినెస్ చేసుకోవడానికి ఏమీ సహకరించకూడదు అనుకుంటున్నారు. కానీ బ్లైండ్గా అసలు వాళ్ళు దేనికి దారి చూస్తున్నారో కూడా వాళ్ళకే క్లారిటీ లేదు. అండ్ ఎవరైతే టైం కోసం చూస్తున్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని టూ హౌసెస్ పీపుల్ అండి వీళ్ళు. అంటే రెండు ఇల్లులు ఉన్నాయి, ఒక దగ్గర ఉండి ఇంకో దగ్గర ఉండి ఇంకో దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఎవరైతే రూట్స్ వేస్తున్నారో మీ కేర్ గివర్ విషయంలో టైం కోసం చూస్తున్నారో వాళ్ళకి డివైన్ ఏం చెప్తున్నారంటే ఏ రకంగా కూడా మీ దారిని వాళ్ళు ఆపలేరు, మీ జస్టిస్ని వాళ్ళు ఆపలేరు, నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఛాన్సే లేదు, ఆపడానికి అవకాశం లేదండి. ఓకేనా? అండ్ ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేసి దారే లేకుండా చేసేయాలి అని చెప్పి ఒంటికాల మీద ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు అనుకుంది జరగదు. This is the confirmation అండి. అండ్ మీ సిబ్లింగ్స్ విషయంలో ప్రయత్నాలు చేయమని చెప్పి ఫాదర్ ఫిగర్ని అండ్ ఇంట్లో వాళ్ళని జీవితాలను తలకిందులు చేసేయాలని చెప్పి బయట పర్సన్ యొక్క plan. Lovers is a significant, past person, toxic person, long distance, work place person, supervisor, take as resonate. వారికి లైఫ్లో అయితే గుడ్ న్యూస్ లేదు. వేగంగా మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి అని ఏదో క్రియేట్ చేసేయాలి, గొడవలు పెట్టేయాలని చెప్పి అందరినీ ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, రెచ్చగొడుతున్నారో వాళ్ళకి డివైన్ మీ యొక్క అమ్మవారు క్లియర్గా కొట్టిపడేశారండి. వాళ్ళు అనుకుంది జరగదు. మీ విషయంలో అవకాశాలు వెతుక్కోవడం తప్ప వారికి దారి లేదు, ఏది క్రియేట్ చేయలేరు. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.